అపవాది తంత్రాలు. అపవాది తంత్రాలలో శోధన. ఈ అపవాది శోధన కలగజేసి మనిషిని దేవునికి దూరం చేస్తాడు. అనగా ఆ శోధన మనం జయించలేనప్పుడు మనం దేవునికి దూరం అవుతాము. ఒక వ్యక్తి జీవితంలో ఒక శోధన వచ్చిందంటే ఆ శోధనను మనం జయించగలగాలి. మత్తయి 26:41. మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి, ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పి. ఇక్కడ యేసుక్రీస్తు పేతురుతో చెప్తున్నారు ఏమని? పేతురు, శోధనలో ప్రవేశించకుండానట్లుగా మెలకువ కలిగి ప్రార్థన చేయు. అనగా దేవుడు ఏమని అంటున్నారు పేతురుతో? ప్రార్థన చేయి, శోధన రాబోతుంది. ఈ శోధనలో నువ్వు నిలిచి ఉండాలంటే ప్రార్థన చెయ్యి. నువ్వు ప్రార్థిస్తే గనక ఆ ప్రార్థనలో శోధనను జయించగలిగిన శక్తిని పొందుకుంటావు. ఎప్పుడైతే ఆ ప్రార్థనలో శోధనను జయించగలిగిన శక్తిని నువ్వు పొందుకుంటావో ఆ శోధన సమయంలో నువ్వు నిలబడతావు, ఆ శోధన సమయంలో నువ్వు జయిస్తావు. కాబట్టి నీవు మెలకువ కలిగి ప్రార్థన చెయ్యి అని పేతురుని హెచ్చరిస్తున్నారు. అయితే ఆ సమయంలో పేతురు ప్రార్థన చేయకపోవడం బట్టి మరి అక్కడ వచ్చినటువంటి ఆ శోధన అనేది జయించలేకపోయాడు. అంటే ఒక వ్యక్తి తన జీవితంలో వచ్చిన శోధన జయించాలి అంటే గనక అది ఆ వ్యక్తి వలన కాకపోవచ్చు, కానీ దేవుని యొక్క ఆత్మ ఆ వ్యక్తికి సహాయం చేస్తాడండి. ప్రార్థించినప్పుడు ఆ వ్యక్తి ఏ శోధన గుండా అయితే వెళ్ళబోతున్నాడో ఆ శోధనను జయించడానికి దేవుడు తన శక్తితో నింపుతాడు. అందుకే శోధన రాబోతుంది, ఆ శోధన నువ్వు జయించాలి అంటే దేవుని యొక్క శక్తితో నువ్వు నింపబడాలి. దేవుని యొక్క శక్తితో నువ్వు నింపబడాలంటే ప్రార్థన చేయు అని దేవుడు సెలవిచ్చారు. అయితే పేతురు ప్రార్థించలేకపోయాడు. అందుకే అక్కడ ఆ శోధనలో నిలబడలేకపోయాడు. యేసుక్రీస్తు కొరకు ప్రాణమే ఇస్తానన్నాడు, కానీ అక్కడ పేతురు యేసుక్రీస్తుని నేను ఎరగను అని ముమ్మారు చెప్తాడు. అనగా పేతురు శోధన జయించలేకపోవడానికి గల కారణం ఏంటంటే తగిన సిద్ధపాటు తన దగ్గర లేదు. ప్రార్థనలో గనక తను సిద్ధపడినట్లయితే ఇన్ కేస్ తను జయించి ఉండవచ్చు. అపవాది ఎప్పుడు ఎటువంటి శోధన తీసుకొస్తాడో తెలియదు. కాబట్టి ఈ శోధన మనం జయించాలి అంటే, ఈ శోధన మనం ఎలా జయించగలమంటే దేవుడే ఈ విషయంలో మనకు సహాయం చేయాలి. అపవాది ఎప్పుడు ఎటువంటి శోధన మన ఎదుటికి తీసుకొస్తాడో తెలియదు. అయితే మనం జయించాలి అంటే గనక ఆ జయించడానికి తగిన శక్తిని, తగిన కృపను దేవుని యొద్ద నుండి పొందుకోవాలి. దేవుని దగ్గర నుండి పొందుకోవాలంటే దేవుని దగ్గర గడపాలి, దేవుని సన్నిధిలో గడపాలి, అనగా ప్రార్థించాలి. మనం ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థనలో దేవుడు తన శక్తితో నింపుతాడు, తన కృపతో నింపుతాడు. ఏ శోధన అయితే మన జీవితంలోకి రాబోతుందో దానిని జయించడానికి, జయించి నిలబడడానికి తన కృపనిస్తాడు. తన కృప చేత ఆ శోధనను మనం జయించగలుగుతాం. దేవుడిచ్చే ఆ కృపను మనం పొందుకోవాలంటే ఆయన సన్నిధిలో మనం గడపాలి. ఆయన సన్నిధిలో గడపడం అంటే ఆయనకు ప్రార్థించడం. ఆ ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థనలో ఆయన శక్తితో నింపబడతాం. ఆయన ఇచ్చే ఆ శక్తి, ఆయన ఇచ్చే ఆ కృపను బట్టి మన జీవితంలో మనకు వచ్చేటువంటి ఎటువంటి శోధనైనా మనం జయించగలుగుతాం. అపవాది మనం బలహీనులుగా ఉన్నప్పుడే శోధన తీసుకొస్తాడు. ఎందుకంటే ఎటు బలహీనులుగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఇటువంటి సమయంలో అయితే గనక వీరు జయించలేరు, శోధనలో పడిపోతారు అని. కాబట్టి అపవాది ఎప్పుడు ఎటువంటి సమయంలో శోధన మన ఎదుటకు తీసుకొచ్చినా సరే, అది ఎటువంటి శోధన అయినా సరే మనం జయించాలి అంటే అది దేవుని కృప, దేవుని శక్తి. దేవుని కృప, దేవుని శక్తి ఎప్పుడు మనకు వచ్చిందంటే ఆయన దగ్గర ఎక్కువ సమయం గడిపినప్పుడు, ఆయనతో ఎక్కువ సమయం మనం ఉన్నప్పుడు, ఆయన పాదాల దగ్గర ఎక్కువ సమయం మనం టైం స్పెండ్ చేసినప్పుడు, ఎక్కువ సమయం మనం ప్రార్థనలో గడుపుటను బట్టి ఆయన దైవిక శక్తితో మనం నింపబడతాం, దైవిక కృపతో నింపబడతాం. ఆయన ఇచ్చే ఆ కృప, ఆయన ఇచ్చే ఆ శక్తితో మన ఎదుటకు వచ్చే ఎటువంటి శోధనైనా సరే మనం జయించగలుగుతాము. మత్తయి 4:4. మనుషుడు రొట్టె వల్ల మాత్రం కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని రాయబడి ఉన్నదనెను. ఇక్కడ అపవాది యేసుక్రీస్తును శోధించడానికి వచ్చాడు. అయితే యేసుక్రీస్తు దేవుని యొక్క వాక్యము చేత దేవుని యొక్క వాక్యమును ఎత్తుపట్టి ఆ శోధనను జయించాడు. అపవాది యేసుక్రీస్తును శోధించాలని వచ్చాడు. అయితే యేసుక్రీస్తు ఆ వాక్యమును ఎత్తుపట్టుటను బట్టి అపవాది అక్కడి నుంచి పారిపోయాడు. అనగా శోధకుడు ఎవరి దగ్గరికైనా రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు, ఏ సమయంలో అయినా రావచ్చు. యేసుక్రీస్తు ఉపవాసం ఉండి ఆ ఉపవాస ప్రార్థన అయిపోయిన వెంటనే వచ్చాడు శోధకుడు యేసుక్రీస్తును శోధించడానికి.
అయితే యేసుక్రీస్తు జయించాడు. మనము శోధన జయించాలి అంటే ఒకటి ప్రార్థన, ఇంకోటి వాక్యం అనేది ఖచ్చితంగా ఉండాలి. అపవాది ఎవరినైనా శోధించవచ్చు, ఏ సమయంలో అయినా శోధించవచ్చు. మనము ఆ శోధన జయించాలి అంటే ఖచ్చితంగా దేవుని యొక్క వాక్యం అనేది మన హృదయంలో ఉండాలి. దేవుని యొక్క వాక్యము మన హృదయంలో ఉండాలి, మన మనస్సులో ఉండాలి, మన నోటి ద్వారా కూడా ఆయన వాక్యం అనేది బయటకు రావాలి. యేసుక్రీస్తు తన నోటి ద్వారా దేవుని వాక్యమును పలుకుటను బట్టి అక్కడ శోధన జయించాడు. దేవుని వాక్యం మనలో ఉన్నప్పుడు శోధన మనం జయించగలుగుతాం. యోసేపు ఎదుటికి ఒక శోధన వచ్చింది. అయితే యోసేపులో దేవుని వాక్యం ఉంది. దేవుని వాక్యం ఉన్నది కాబట్టే శోధన జయించాడు. వాక్యం మన హృదయంలో ఉండాలి. వాక్యం మన హృదయంలో ఉన్నప్పుడు మన ఎదుటికి వచ్చినటువంటి ఆ శోధన మనం జయించగలుగుతాం. శోధకుడైన అపవాది ఏ రూపంలో శోధించవచ్చు. ఆ శోధనలో మనం నిలబడాలంటే దేవుని యొక్క వాక్యం అనేది మన హృదయంలో ఉండాలి. శోధన మనం జయించాలంటే ఒకటి మెలకువ కలిగి ప్రార్థించాలి. ఆ ప్రార్థించడం బట్టి దైవిక శక్తితో మనం నింపబడతాము. ఆ దైవిక శక్తిని మనం పొందుకున్నప్పుడు ఆ శోధన మనం జయించగలుగుతాము. ఇంకొకటి, దేవుని యొక్క వాక్యము మన హృదయంలో ఉండాలి. దీనిని బట్టి శోధన మనం జయించగలుగుతాము.